Sagar danger bells, dead స్టోరేజ్కి చేరువలో నీటి మట్టం, వరద కాలువకు ఆగిపోయిన నీళ్లు, నిలిచిపోయిన వరద కాలువ మోటార్లు, నీరు లేక బోసిపోతున్న ప్రధాన కాలువ, ముప్పై వేల ఎకరాల ఆయకట్టపై నీళ్ళు నీడ, తీవ్ర ఆందోళనలో అన్నదాతలు. శ్రీశైలం నుంచి విడుదల చేస్తేనే గట్టెక్కేది. ఇక శ్రీశైలం నుండి నీళ్లు విడుదల కావు, ఈ ముప్పై వేల ఎకరాల ఆయకట్టకు నీళ్లు అందవు, ఆ పంటలు ఎండిపోవాల్సిందే. మొన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఓ ఊరుకు పోతే ఏం చెప్పిండ్రు? వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాలు చుట్టుముట్టు వెయ్యి ఎకరాలు ఉన్నదయ్యా, ఈ వెయ్యి ఎకరాలకు నీళ్లు లేవు, కరెంటు గోసలని చెప్పిండ్రు. ఇక తీవ్ర ఆందోళన అంటే ఇక మీ ఇంకో మూడు సంవత్సరాలు మీ బతుకు ఆందోళనే ఉంటుంది రైతులు. మీరు నాకు తెలిసి క్రాప్ హాలిడే ప్రకటించి ఈ మూడు సంవత్సరాలు ఆ గట్టుకో ఆ కాయగూరలో ఆ కంట్రోల్ బియ్యమో తిని బతుకుర్రి. లేదు మీకు వ్యవసాయం మీద బహు ప్రేమ ఉండి పంటలు పండించాలనుకుంటే ఆ వర్షాకాలం వచ్చినప్పుడు ఒక పంట వేసుకొని ఈ ఎండాకాలం పంటలు పండించకుర్రి. ఎందుకంటే అప్పుల పాలై ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు మీరు. భూమారెడ్డి అనే రైతు జగిత్యాలలో భూమారెడ్డి అనే రైతు ఏడ్చిన ఏడుపుకు నా నా గుండె కలచివేసింది. ఆయన కన్నీరు నా గుండెనెక్కనో దాకింది. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే పోస్ట్ తీసేయమని ఫోన్లు చేస్తారు, ట్విట్టర్లో పోస్ట్ పెడితే పోస్ట్ తీసేయమని ఫోన్లు చేస్తారు. గతంలో ఏడోలేదా రైతులు? నువ్వు పోస్ట్ పెడతావు, నువ్వు నాకు నాకు ఎక్కడ ఎంతో బాధ కలిగింది నాకు అది. ఆయన ఏడ్చిన ఏడుపుకు మనకు కూడా గుండెలు బరువెక్కినాయి. ఒక చిన్న పిల్లగాడిలాగా కూతురు చనిపోతానో కొడుకు చనిపోతానో ఒక పంట ఎండిపోతే రైతు ఏడ్చిందంటే అర్థం చేసుకోర్రి. ఆ పంట మీద రైతుకి ఎంత మమకారం ఉండాలి. అది ఆయన ఆశ అయి ఉంటుంది, ఆయన భరోసా అయి ఉంటుంది, ఆయన సంపద అయి ఉంటుంది, ఆయన అప్పులను తీర్చే కల్పతరువు అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముప్పై వేల ఎకరాలు ఈరోజు అగమ్య గోచరంగా మారినాయి. ముప్పై వేల ఎకరాలు మరి ఇక ఎండిపోతాయి అన్నట్టే ఇవి. నిలిచిపోయిన వరద కాలువ మోటార్లు. ఇక సాంగ సాగర్లో డేంజర్ బెల్స్ అంటే nagarjuna sagar మొత్తం అడుగంటి పేదాకా వచ్చింది. ఆ మోటార్లు తెచ్చి నేను మొన్న పెట్టిండ్రు కదా, ఆ మోటార్లకు దిక్కు లేదు పాడలేదు. నీరు లేక బోసిపోతున్న ప్రధాన కాలువలు. ఇక పిచ్చి చెట్లు మొలిసి ఇక గదే పాట, పల్లె పల్లెలా పల్లేర్లు మొలిసే తెలంగాణలోనా నా పల్లె సీమలోనా. పచ్చబడ్డ తెలంగాణను అర్థం కాని పరిస్థితిలో ఆగం చేసుకున్న రైతులు మనోళ్ళు. జస్ట్ ఐదు వేలు నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారేమో నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అని ఆశపడ్డారు రైతులు మనోళ్ళు. మిగతా రెండు వేల ఐదు వందల కోసం ఉన్న ఐదు వేలను పోగొట్టుకున్నారు.
ఈ నీళ్లను పోగొట్టుకున్నారు, కరెంటును పోగొట్టుకున్నారు, యూరియాను పోగొట్టుకున్నారు, రైతు బీమాను పోగొట్టుకున్నారు. పుసుక్కున నమ్ముతారు కథ మనోళ్ళు. మనోళ్ళు ఎంత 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 ఆశాజీవులు, ఎంత పాపం అమాయకులు, అజ్ఞానులు కాదు అమాయకులు, భుజం మీద చేయెత్తే పొంగిపోయేటోళ్ళు తెలంగాణ వాళ్ళు. వచ్చి ఎక్కడ ఐదు వేలు, ఎక్కడ ఏడు వేలు ఐదు వందలు, ఇంకో రెండు వేలు ఐదు వందలు ఐదు వందలు ఎక్కువ ఇస్తుంది ప్రభుత్వం అనుకొని ఆశపడి అమాయకత్వంతో గుద్దుడు గుద్దితే మోటార్లన్నీ ఆగిపోయాయి, కాలువలన్నీ ఎండిపోయాయి.